హెల్తిపై హాస్పిటల్ సూర్యాపేట తరపున నా యొక్క నమస్కారాలు. ఈరోజు మా హెల్తిఫై హాస్పిటల్ 2001 అక్టోబర్లో స్థాపించడం జరిగింది. దానికి మా కూతురైన డాక్టర్ అపర్ణ జనరల్ మెడిసిన్ కావటం వల్ల, అదేవిధంగా మా అల్లుడు ఆర్థోపెడిక్ కావటం వల్ల వాళ్ళిద్దరిని దృష్టిలో పెట్టుకొని ఈ హాస్పిటల్ స్థాపించడం జరిగింది. మేము గత 20 సంవత్సరాల నుంచి నర్సింగ్ కాలేజీతో ఉండి ఈ సూర్యాపేట జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉండటం వల్ల మేము ఏదో పేద ప్రజలకు సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఈ హాస్పిటల్ స్థాపించడం జరిగింది. దీంట్లో భాగంగానే మేము హాస్పిటల్ స్థాపించిన వెంటనే మాకు గవర్నమెంట్ నుంచి అనేక పథకాలు రావడం జరిగింది. ఎందుకంటే ఆరోగ్యశ్రీ అనేది పేద ప్రజలకు చాలా వరం. ఆరోగ్యశ్రీ మన హాస్పిటల్లో ఉన్నది, పేదవాళ్ళందరూ వచ్చి చూయించుకోవచ్చు. అదేవిధంగా యూరాలజీ కేసులు అనేది అందరూ ఇంతకుముందు హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు. మనకి ఆరోగ్యశ్రీలో ఉండటం వల్ల యూరాలజీ కేసులు కూడా మన దగ్గర అవుతూ ఉంటాయి. అదేవిధంగా దాంతోపాటు మేము చూసిన భాగంలో ఈ ఏరియా వాళ్ళకి డయాలసిస్ అనేది చాలా ఇంపార్టెంట్ అని మా యొక్క పరిశోధనలో తేలడం జరిగింది. మాకు తెలిసిన వెంటనే మేము డయాలసిస్ యూనిట్ని ప్రారంభించడం జరిగింది. దానికి కూడా పాపం అంత పేదవాళ్ళు, పేమెంట్ చేసుకోలేని వాళ్ళు, కడు పేదవాళ్ళు మా కాడికి వస్తూ ఉన్నారు. దానికి కూడా అతి త్వరలో కూడా ఆరోగ్యశ్రీ పర్మిషన్ వస్తుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఎన్జిఓ ఆర్గనైజేషన్.